ఇప్పుడు మనం ఈ వీడియోలో పదజాల విభాగంలో భాగంగా వ్యుత్పత్యర్థములు సిలబస్లో వొకాబులరీ అనేటువంటి అంశాన్ని ఇవ్వడం జరిగింది. ఆ వొకాబులరీ విభాగంలో భాగంలో ఉత్పత్త్యర్థములు అనేటువంటి టాపిక్ని మనం ఇప్పుడు చూస్తాము. ఉత్పత్త్యర్థములు అంటే ఉత్పత్త్యర్థములు అని అంటే ఏదైనా ఒక పదం యొక్క పుట్టుక. అంటే భాషలో ఏదైనా ఒక పదాన్ని తీసుకున్నట్లయితే ఆ పదము ఏ విధంగా పుట్టింది, అసలు ఆ పదానికి మూలం ఏంటిది, ఆ పదం యొక్క నేపథ్యం ఏమిటి అని తెలియజేసేటువంటి అర్థాలను ఏమంటారంటే ఉత్పత్తి అర్థము. అంటే ఆ పుట్టుక యొక్క పుట్టుక నేపథ్యము, ఉత్పత్తి, పుట్టుక, నేపథ్యము మొదలైన వాటి గురించి తెలియజేసేటువంటి అర్థాలను ఏమంటారని అంటే ఉత్పత్త్యర్థములు అని అంటారు. ఏదైనా ఒక పదం అంటే భాషలో చాలా పదాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఆ పదాల యొక్క పుట్టుపూర్వోత్తరాల గురించి మనకు తెలియదు. మరి అటువంటి ఆ పదాల యొక్క పుట్టుపూర్వోత్తరాలు, ఆ పదాల యొక్క నేపథ్యాన్ని తెలుసుకునేటువంటి పదజాల విభాగమే ఉత్పత్త్యర్థము. ఉత్పత్త్యర్థము ఓకేనా? మరి ఇట్లా ఏదైనా ఒక పదం తీసుకోవచ్చు. అంటే ఒక పదం తీసుకొని దాన్ని ఉత్పత్తి అర్థం చెప్పాలి. అంటే ఉత్పత్తి ఏ విధంగా అయింది అని చెప్పి దాని యొక్క అర్థము చివరిలో మనము రాయాల్సినటువంటి అవసరము ఉంటుంది. అంటే ప్రతి పదానికి ఒకటి ఉంటుంది, ప్రతి పదానికి ఒక ఉత్పత్తి అర్థం అనేటువంటిది ఉంటుంది. అంటే భాషలో అన్ని పదాలకు కాదు, కానీ ఒక 80% పదాలకు మాత్రము ఉత్పత్తి అర్థాలు అనేటువంటి తప్పనిసరిగా ఉంటాయి. ముఖ్యంగా సంస్కృత భాషతోటి మిళితం కావడం ద్వారా సంస్కృత భాష సంపర్కము చేత తెలుగు భాషలో ఇట్లాంటి ఉత్పత్తి అర్థాలు అనేటువంటివి ఏర్పడ్డాయని చెప్పొచ్చు. ఎందుకంటే మన భాషలో ఉన్నటువంటి 56 అక్షరాల్లో 19 అక్షరాలు సంస్కృత అక్షరాలే. వర్ణమాల అనేటువంటి టాపిక్లో మీకు ఆ 19 అక్షరాలు ఏంటో దాని యొక్క క్లియర్గా సమాచారం అనేటువంటిది దొరుకుతుంది. ఓకే, అంధకారం అనేటువంటి ఒక పదం తీసుకుందాము. ఈ అంధకారం అనేటువంటి పదం యొక్క ఉత్పత్తి అర్థము ఏమిటి అని అంటే లోకులను అంధులుగా చేసేది. అంటే లోకులు అంటే ఎవరు? ప్రజలు. అంధులుగా చేసేది అంటే గుడ్డివాళ్ళుగా చేసేది. ఎప్పుడు మనకు కళ్ళు కనపడవు అని అంటే చీకటి ఉన్నప్పుడు మాత్రమే మన కళ్ళు కనపడవు.
అంటే లోకులను అంధులుగా చేసేది అంధకారం. అంధకారం అనేటువంటి పదం యొక్క ఉత్పత్తి ఏంటి అని అంటే, మరి లోకులను అంధులుగా చేసేది ఏంటి? అది మన భాషలో, వ్యవహారిక భాషలో చీకటి. ఇవన్నీ గ్రాంధిక భాషలో ఉన్నటువంటి పదాలు, సంస్కృత మిళితంగా ఉన్నటువంటి భాషలో ఉన్నటువంటి పదాలు. ఆ పదాలకు ఉత్పత్తి చెప్పాలి, అంటే ఆ పదాల యొక్క పుట్టుక నేపథ్యం చెప్పాలి, తర్వాత ఆ పదం యొక్క అర్థం చెప్పాలి. చెప్పినట్లయితే అది ఉత్పత్తి మరియు అర్థము రెండింటిని చెప్పేటువంటి వాటిని ఉత్పత్తి అర్థాలు అని అంటారు. ఏమో ఇంతకుముందు మనం చిన్నప్పుడు చదువుకొని ఉంటాము, ఏదో బెహాడ్ చేసి ఉంటాము, కానీ మనం డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ అనేటువంటిది తెలుసుకోలేదు. ఓకేనా? రైట్. ఇప్పుడు లోకులను అంధులుగా చేసేది అంటే ప్రజలను, లోకులు అంటే ప్రజలు, లోకంలో ఉన్నటువంటి వాళ్ళు లోకులు. లోకము అంటే ఏంది? ప్రపంచం. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళను చీకటి అంటే గుడ్డి వాళ్ళుగా చేసేది ఏంటిదని అంటే చీకటి, చీకటి. తర్వాత అనలుడు. అనలుడు అంటే లోకమునకు జీవనాధారమైన వాడు. లోకానికి జీవనం. మరి లోకము మనుగడ సాగించాలని అంటే ఈ అగ్ని అనేది చాలా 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 ముఖ్యము. అనలుడు అంటే లోకమునకు జీవనాధారమైనటువంటి వాడు అగ్ని. పంచభూతాలు లోకానికి అవసరము. ఆ పంచభూతాలలో ఒకటైనటువంటి అగ్ని కూడా మరి లోకానికి చాలా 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 అవసరము. అగ్ని లేకపోతే లోకంలో జీవనాధారము కష్టమైపోతుంది. అంటే ఈ లోకాన్ని నడిపించేటువంటి దాంట్లో అగ్ని కూడా ఒకడు కాబట్టి లోకమునకు జీవనాధారమైనటువంటి వాడు అగ్ని. ఈ ఉత్పత్తి ఏమో లోకమునకు జీవనాధారమైన వాడు అనేటువంటి ఉత్పత్తి, అర్థమేమో అగ్ని. అనిమిషులు, నిమిషము అంటే రెప్పపాటు, అనిమిషము అంటే రెప్పపాటు లేని. ఇప్పుడు అన్యాయము అంటే న్యాయము కానిది, అసత్యం అంటే సత్యము కానిది, అనంతం అంటే అంతము లేనిది, అక్షరం అంటే అక్షరము కానిది, అవ్యయం అంటే వ్యయము కానిది అని అంటాం కదా. అనిమిషము అంటే కూడా రెప్పపాటు లేని. ఇక్కడ అనిమిషులు అని అన్నారు, రెప్పపాటు లేని వాళ్ళు ఎవరు అని అంటే దేవతలు.
రెప్పపాటు లేనివాడు దేవతలు. ఓకే, నెక్స్ట్ అనిలుడు. అక్కడనేమో అనలుడు, అనలుడు లోకమునకు జీవనాధారమైన వాడు అగ్ని లోకానికి. ఇక్కడేమో అనిలుడు ప్రాణులకు జీవనాధారమైన వాడు వాయువు. ప్రాణములకు జీవనాధార, ప్రాణాలు నిలవాలి అని అంటే గాలి లేకపోతే ప్రాణులు నిలుస్తాయా? ప్రాణులు జీవిస్తారా? అంటే ప్రాణులు జీవించాలి అని అంటే ప్రాణుల యొక్క జీవనానికి ఆధారమైనటువంటి వాడు వాయువు. ఆయనని అనిలుడు అంటాడు, అనిలుడు అంటారు. ఈ అనిలుడు యొక్క ఉత్పత్తి ప్రాణులకు జీవనాధారమైన వాడు, అర్థము వాయువు. అమృతం మరణమును పొందింపనిది. మరణమును పొందింపజేసేదేమో విషం, మరణము రాకుండా చూసుకునేది అమృతం. అదే దాన్నే సుధ అంటారు. సుధ, మరణమును పొందింపనిది సుధ. ఇతిహాసం ఇలా జరిగిందని చెప్పేది చరిత్ర. ఇక ఈ విధంగా జరిగింది. ఇతిహాసాలు ఏంటివి? రామాయణము, మహాభారతము, ఇవి ఇతిహాసాలు. రామాయణంలో కథ ఏ విధంగా ఉంటుంది? ఈ విధంగా జరిగింది. దశరథ మహారాజు, రాముడు, సీత, లక్ష్మణుడు. తర్వాత మహాభారతంలో పాండవులు, కౌరవులు, అరణ్యవాసం, అజ్ఞాతవాసం, కురుక్షేత్ర యుద్ధం. ఇది అంటే ఈ విధంగా కథ జరిగింది, ఈ విధంగా కథ జరిగింది, ఈ విధంగా జరిగింది అని చెప్పడాన్ని ఏమంటారనంటే ఇతిహాసము. ఇతిహాసము, ఈ అంటే ఈ విధంగా, ఈ విధంగా హాసం జరిగింది, ఈ విధంగా జరిగింది అని చెప్పడమే ఏమవుతుందంటే ఇలా జరిగిందని చెప్పేది చరిత్ర. నెక్స్ట్ ఉరగము. ఉరగము అంటే ఉదరము అంటే పొట్ట. ఈ పొట్టతో పాకేది అంటే సన్నగా మరియు పొడవుగా ఉండి వేగంగా పొలుసులతోటి ఉదరముతోటి భూమి మీద పాకేది ఉరగము. అదే పాము. దీన్నే భుజంగం అని కూడా అంటారు. ఉరగముని ఏమంటారనంటే భుజంగం అని కూడా అంటారు. అర్థం భుజంగం, భుజంగం అని కూడా అంటారు, ఇంకొక పేరు. ఇక్కడ అర్థమైందంటే ఉరగము అంటే ఉదరంతో పాకేది, పొట్టతో పాకేది పాము. తర్వాత ఉర్వి, ఉర్వి అంటే విశాలమైనది. ఉరువు, ఉరువులు అంటేనేమో తొడలు, మన శరీరంలో విశాలమైనటువంటివి తొడలు, ఉరువులు అంటారు తొడలు. ఉర్వి, ఉర్వి అంటేనేమో ఉర్వి అంటే విశాలమైనది, విశాలంగా ఉండేది ఈ ప్రపంచంలో ఏంటి అని అంటే భూమి. తర్వాత కంఠీరవం, కంఠీరవము కంఠం, కంఠంలో ధ్వని కలది, కంఠంలో గాండ్రిస్తుంది సింహం, అంటే కంఠంలో ధ్వని ఉంటుంది. సింహం గాండ్రిస్తే ఈ అడవిలో ఉన్నటువంటి ఆ ప్రాంతం మొత్తము వినబడుతుంది. అంత గొప్పనైనటువంటి ధ్వని కలిగినటువంటిది, కంఠంలో అంత గొప్పనైనటువంటి ధ్వని కలిగినటువంటిది ఏంటనంటే సింహము. కంఠంలో ధ్వని కలది సింహము. తర్వాత క్ష్మా, క్ష్మా భారం వహించడంలో ఓర్పు కలది, ఎంతటి భారాన్నైనా వహిస్తుంది. ఎంతమంది ఉన్నా కానీ ఎంత భారాన్నైనా వహించేది ఏంటంటే భూమి. అదే భారం వహించడంలో ఓర్పు కలది భూమి. కంఠీరము, కంఠంలో ధ్వని కలది సింహం. ఉర్వి విశాలమైనది భూమి. ఉరగము పొట్టతో పాకేది పాము. ఇతిహాసం ఇలా జరిగిందని చెప్పేది చరిత్ర. అనలుడు లోకమునకు జీవనాధారమైన వాడు అగ్ని. అనిమిషులు రెప్పపాటు లేనివారు దేవతలు. ఓకే, ఇంకా కొన్ని చూద్దాం. కేశము, కేశము అంటే శిరస్సున ఉండేది. శిరస్సు అంటే తల, తల మీద ఉండేది ఏంటిది? ఈ మెడ మీద ఉండేది ఏంటి? వెంట్రుకలు. అందుకనే కేశములు అంటారు. వెంట్రుకలు, కేశములను అంటే అర్థమైంది వెంట్రుకలు, ఉత్పత్తి ఏంది? శిరస్సున ఉండేది. మనము తిరుపతి మొదలైనటువంటి పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు కేశఖండనము అంటారు. కేశఖండనము, కేశఖండనము, కేశములు అంటే వెంట్రుకలు.
అంటే కేశము అంటే అర్థమైంది శిరస్సులో ఉండేది అని అర్థం, అంటే ఉత్పత్తి. అర్థమైంది వెంట్రుకలు అని అర్థం. ఓకేనా? తర్వాత ఖగం. ఖగము అంటే ఉత్పత్తి, ఆకాశంలో తిరిగేది. ఆకాశంలో తిరిగేది ఏంటి అని అంటే పక్షి. ఆకాశంలో తిరిగేది పక్షి. కేచరము అంటే కూడా గగనంలో విహరించేది పక్షి. నెక్స్ట్ ఛాందసుడు, ఛందోరూపమైన వేదము చదివినవాడు బ్రాహ్మణుడు. ఛాందసుడు అంటే వేదవేత్త అనేటువంటి ఇంకొక అర్థం కూడా ఉంది. వేదవేత్త, వేత్త అంటే తెలిసినవాడు. ఏమి తెలిసినవాడు? వేదాలు తెలిసినవాడు. శాస్త్రవేత్త అంటాము. శాస్త్రవేత్త అని ఎందుకంటాము? శాస్త్రములను తెలిసినవాడు కాబట్టి శాస్త్రవేత్త అని అంటాము. శాస్త్రములను తెలిసినవాడు కాబట్టి శాస్త్రవేత్త అంటాం. వేదవేత్త అని ఎవరంటాము? వేదములను తెలిసినవాడు వేదవేత్త. మరి పూర్వకాలంలో వేదాలను తెలిసినవాడు, వేదాలను చదివినవాడు, ఛందోబద్ధమైనటువంటి ఛందోరూపమైనటువంటి వేదాలను చదివిన వాళ్ళు ఎవరు అని అంటే బ్రాహ్మణులు మాత్రమే. బ్రాహ్మణులు మాత్రమే. కాబట్టి ఛాందసుడు అని అంటే ఉత్పత్తి, ఛందోరూపమైన వేదము చదివినవాడు అని అర్థము. తర్వాత తార. తార అంటే దీని యొక్క ఉత్పత్తి, దీనిచే నావికులు తరింతురు. అంటే నావికులు అంటే పడవ ప్రయాణం చేసేటువంటి వాళ్ళు, అంటే సముద్ర ప్రయాణం చేసేవాళ్ళు. ఈ తారలకు అనుగుణంగా వాళ్ళు ప్రయాణం అనేటువంటిది చేస్తూ ఉంటారు, అంటే తరిస్తారు. అంటే నావికులు తరిస్తారు కాబట్టి దానికి తార అని పేరు. దీని యొక్క అర్థం ఏంటంటే చుక్క, అవే నక్షత్రాలు. నావికులు తరిస్తారు కాబట్టి దానికి తార అని పేరు, అదే చుక్క. దినకరుడు. దినకరుడు అనేటువంటి దానికి ఉత్పత్తి ఏమిటి అని అంటే దినాన్ని ఏర్పరిచేవాడు. ప్రతిరోజు సూర్యుడు ఉదయిస్తాడు, ప్రతిరోజు చంద్రుడు అస్తమిస్తాడా? చంద్రుడు ఉదయిస్తాడు. సూర్యుడు ఉదయిస్తాడు, సూర్యుడు అస్తమిస్తాడు, చంద్రుడు ఉదయిస్తాడు. సూర్యుడు అస్తమించిన తర్వాత చంద్రుడు ఉదయిస్తాడు.
ఓకేనా? మరి ఇప్పుడు ప్రతిరోజు మన ఇక్కడ దినము, రోజు ఒక కొత్త దినాన్ని ఏర్పరిచేవాడు ఎవరు? సూర్యుడు. సూర్యుడు రాకతోటే కొత్త దినం అనేటువంటిది ఏర్పడుతుంది. అందుకనే దినాన్ని ఏర్పరిచేవాడు కాబట్టి సూర్యుడిని దినకరుడు అని అంటారు. చూడండి ఎన్ని తెలియనటువంటి అర్థాలు మీకు వస్తాయో చూడండి. తెలుగు భాష యొక్క గొప్పతనము మీకు తెలిసిపోతుంది. దినాన్ని ఏర్పరిచేవాడు సూర్యుడు. నెక్స్ట్ ధరణి. సమస్తాన్ని ధరించున్నది భూమి. సమస్తం, మొత్తం, ఏదంటే అది మానవులని ధరిస్తుంది, వస్తువులను ధరిస్తుంది, వాహనాలను ధరిస్తుంది. మనకు అన్నిటినీ ధరించేది ఏంటి అని అంటే భూమి. భూమి. ఓకేనా? తర్వాత నందనుడు. నందనుడు అంటే నందం, ఆనందం అని అంటాం. ఆనందం అంటే ఏంది? సంతోషం. ఈ సంతోషాన్ని కలిగించేవాడు ఎవరు? కుమారుడు, కొడుకు. సుతుడు కలిగినప్పుడు కలిగినటువంటి ఆనందము చెప్పలేనిది అంటారు. ఎందుకు సుతుడు అంత గొప్పనా? పున్నామ నరకము నుండి కాపాడేవాడు పుత్రుడు. పుత్రుడు జన్మించిన వాళ్లకు మాత్రమే స్వర్గానికి అర్హులంట. పుత్రులు ఉన్నటువంటి వాళ్ళే స్వర్గానికి అర్హులు. పుత్రులు ఉన్న వాళ్ళకే స్వర్గానికి దారి అంట, ఎంట్రన్స్ లేకపోతే ఎగ్జిట్. అందుకనే పున్నామ నరకం నుండి కాపాడినవాడు కాబట్టి పుత్రుడు. పుత్రుడు అంటే ఉత్పత్తి అర్థం ఏంటంటే పున్నామ నరకం నుండి కాపాడగలిగిన వాడు పుత్రుడు, కొడుకు. నందనుడు అంటే సంతోషమును కలిగించువాడు కొడుకు. తర్వాత చూసినట్లయితే భుజము. భుజము భుజము అని అంటే భూమి నుండి పుట్టినది చెట్టు. భూమి నుండి పుట్టినది చెట్టు. బురుజము అని కూడా అంటారు. అంబుజము అంటే అంబుజము, అది పద్మము. ఇక్కడ భుజము భూమి నుండి పుట్టినది చెట్టు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఇట్లాంటివి. వారిజము అంటే నీటి నుండి పుట్టినది పద్మం. వారి అంటే నీళ్లు.
ఆ నీటి నుంచి పుట్టినటువంటిది పద్మం. భుజము అంటే భూమి నుండి పుట్టినది అజము. అజము అంటే ఇట్లా పుట్టినది అని అర్థం. వారి అంటే నీటి నుండి పుట్టినది పద్మం. వారిజ గర్భుడు, వారిజం అంటే పద్మము, పద్మము గర్భంగా కలిగిన వాడు ఎవరు అని అంటే బ్రహ్మ. పద్మనాభుడు అని అంటారు. పద్మము నాభియందు గలవాడు విష్ణువు. పద్మము గర్భముగా గలవాడు బ్రహ్మ. గర్భముగా అంటే ఆవాసంగా కలిగినటువంటి వాడు ఎవరు అని అంటే బ్రహ్మ. చతుర్ముఖుడు అంటే నాలుగు ముఖాలు గలవాడు కూడా బ్రహ్మనే. షణ్ముఖుడు అని కూడా అంటారు. వారిజ గర్భుడు పద్మము గర్భముగా గలవాడు బ్రహ్మ. వారిజము నీటి నుండి పుట్టినది పద్మం. భూజము భూమి నుండి పుట్టినది చెట్టు. నందనుడు సంతోషమును కలిగించేవాడు కొడుకు. ధరణి సమస్తాన్ని ధరించినది భూమి. దినకరుడు దినాన్ని ఏర్పరిచేవాడు సూర్యుడు. తార దీనిచే నావికులు తరింతురు చుక్క. ఛాందసుడు ఛందోరూపమైన వేదము చదివినవాడు బ్రాహ్మణుడు. ఖగము ఆకాశంలో తిరిగేది పక్షి. కేశము శిరసన ఉండేది వెంట్రుకలు. శరది ఇంకొకటి. శరది అని అంటే శరములకు నిధి. మరి శరములు అంటే ఏంటి? నీళ్ళు. శరములు అంటే ఇంకొక అర్థం కూడా వస్తుంది, బాణములు అని కూడా అర్థం వస్తుంది. శరములు అంటే ఇంకొక అర్థము బాణములు కూడా వస్తుంది. మరి ఈ శరములకు నిధి, నీళ్ళన్నీ ఒక దగ్గర ఉండేది ఎక్కడ? సముద్రంలో. అందుకనే ఈ సముద్రము ఏమంటారనంటే శరది అని అంటారు. ఈ శరది యొక్క ఉత్పత్తి శరములకు నిధి, అర్థము సముద్రం. తర్వాత ఇంకొక ఉత్పత్తి అర్థం, ఇంకొక పదం శవంతి. శవంతి అని అంటే పర్వతాదుల నుండి స్రవించునది. పర్వతాదుల నుండి స్రవించునది. శ్రవం అంతి, స్రవంతి అంతి అంటే పర్వతము మొదలైనటువంటి వాటి నుంచి స్రవించినది, పర్వతాల నుంచి ఉద్భవించినది. పర్వతాలలో ఉద్భవించినది ఏంది? నది. నదులు ఎక్కడ పుడతాయి? పర్వతాలలోనే పుడతాయి, పర్వతాలలోనే పుడతాయి. కాబట్టి ఈ పర్వతము మొదలైనటువంటి వాటి నుంచి స్రవించినదే నది.
రైట్. అంబుజనాథుడు. అంబుజనాథుడు అంటే అంబుజము అంటే పద్మము, అంబుజము అంటే పద్మము. నాభుడు అంటే పద్మము నాభి ఎందు కలవాడు ఎవరు? విష్ణువు. ఇంతకుముందే చెప్పాను, పద్మము నాభి ఎందు కలవాడు విష్ణువు. తర్వాత ఆకుపారం. కుపారము అంటే హద్దు, హద్దు లిమిట్స్. ఆకుపారం అంటే హద్దు లేనిది. సముద్రానికి హద్దులు ఉండవు, గుర్తుపెట్టుకోండి, సముద్రానికి హద్దులు ఉండవు. అందుకనే సంసార సాగరమును ఈదుట మిక్కిలి కష్టము అని అంటారు. సంసారానికి హద్దులు ఉండవు. సంసారాన్ని సాగరంతో పోలుస్తారు. సాగరం యొక్క ధర్మాలను సంసారమందు ఆరోపించి సంసారానికి సాగరానికి భేదము లేదని చెప్తారు, అభేదం చెప్తారు, అభేదం చెప్తారు. అదే ఆకుపారము అంటే హద్దు లేనిది సముద్రం. అక్షరం నాశనము లేనిది. అక్షరము అంటే నాశనము లేనిది, సర్వకాల అవస్థల యందు నాశనము లేనిది అక్షరము. క్షరము కానిది అని కూడా అనొచ్చు అక్షరంని. మనం రాసేది అక్షరం. వర్ణం అనొచ్చు అక్షరానికి, ఇంకొకటి వర్ణం అని కూడా అంటారు. వర్ణం అక్షరాలు రెండు పర్యాయపదాలు. వర్ణం అక్షరాలు రెండు పర్యాయపదాలు. ఓకే. తర్వాత అతిథి. అతిథి అని అంటే అన్యాయం అంటే న్యాయము కానిది అంటాం కదా. అతిథి అంటే తిథి వారము మొదలైన నియమాలను లేక ఇంటికి భోజనానికి వచ్చేవాడు అతిథి. ఇప్పుడు పడితే అప్పుడు వచ్చేవాడు, పిలవకుండా, ఏ రోజు చూసుకోడు, అది శుభదినమా అశుభదినమా, ఆదివారమా సోమవారమా, పాడ్యమ్యా విధియనా తదియనా, చతుర్దశ ఏకాదశ అమావాస్యన పౌర్ణమ అనేటువంటిది లేకుండా, తిథులు వారములు మొదలైనటువంటి నియమాలు లేకుండా పిలవకుండానే ఇంటికి భోజనానికి వచ్చేవాడు అతిథి. అతిథి. ఓకేనా? రైట్. ఆత్మజుడు. ఆత్మ అంటే మనకు సంబంధించిందే కదా. పరమాత్మ అంటే దైవం అని అంటున్నారు, కానీ ఆత్మజుడు, ఆత్మజుడు అంటే అజుడు అంటే ఇక్కడ కొడుకు. ఆత్మజుడు అని అంటే తన వల్ల పుట్టినవాడు కొడుకు, తనకు మాత్రమే పుట్టినటువంటి వాడు కొడుకు. అర్థమవుతుందా? తనకు మాత్రమే పుట్టినటువంటి వాడు కొడుకు. అందుకనే కొడుకుని ఆత్మజుడు అని కూడా అంటారు. మళ్ళీ అగ్రజుడు అంటే అన్న, అగ్రభాగాన నిలిచినటువంటి వాడు అన్న, అగ్రజుడు అంటే. మళ్ళీ ఇక్కడ అంబుజుడు, అంబుజనాథుడు అంటే మళ్ళీ విష్ణువు. భుజము అంటే చెట్టు, వారిజము అంటే పద్మము, వారి నుండి పుట్టినది, నీటి నుండి పుట్టినది పద్మము. ఖగం ఆకాశంలో సంచరించేది పక్షి. ఆకాశంలో సంచరించేది, ఆకాశంలో విహరించేది పక్షి. గురువు అజ్ఞానమనే అంధకారాన్ని పోగొట్టేవాడు గురువు, ఆయనే ఉపాధ్యాయుడు. ఉపాధ్యాయుడు. అజ్ఞానం అనేటువంటి అంధకారము, అజ్ఞానాన్ని పారదోలేవాడు గురువు. అజ్ఞానం అనేటువంటి చీకట్లను పారదోలేవాడు, అజ్ఞానం అనేటువంటి చీకటిని పారదోలి వెలుగులను నింపేవాడే గురువు. ఉద్యోగ ప్రయత్నాన్ని సులువుగా చేసేవాడే గురువు. అజ్ఞానం అనేటువంటి చీకట్లను పారద్రోలి జీవితంలో వెలుగులు నింపేటువంటి ఏకైక వ్యక్తి ఎవరు అంటే ఈ ప్రపంచంలో గురువే. అజ్ఞానం అనే అంధకారాన్ని పోగొట్టేవాడు గురువు. ఇది ఈ పదం యొక్క ఉత్పత్తి.